అనకాపల్లి జిల్లా టిడిపి పార్లమెంట్ నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకార కార్యక్రమం పట్టణం స్థానిక రింగ్ రోడ్లోని పెంటకోట కళ్యాణ మండపంలో అనకాపల్లి పార్లమెంటు తెలుగుదేశం పార్టీ కమిటీ కార్యవర్గ ప్రమాణ స్వీకారోత్సవం కార్యక్రమం జరిగింది.
ముఖ్య అతిథి జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి కొల్లు రవీంద్ర విచ్చేశారు. ఉత్తరాంధ్ర ఎమ్మెల్సీ, ప్రభుత్వ విప్ వేపాడ చిరంజీవిరావు, మాజీ ఎంపీ పప్పల చలపతిరావు, మాజీ మంత్రి దాడి వీరభద్రరావు, రాష్ట్ర urban finance and infrastructure development corporation chairman, Anakapalli నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ పీలా గోవింద సత్యనారాయణ పాల్గొన్నారు. రెండవసారి తెలుగుదేశం పార్టీ అధ్యక్షులుగా రాష్ట్ర హౌసింగ్ కార్పొరేషన్ చైర్మన్ బత్తుల తాతయ్య బాబు, జిల్లా ప్రధాన కార్యదర్శిగా లాలం కాశీనాయుడు ప్రమాణ స్వీకారం చేశారు. నలభై రెండు మంది కార్యవర్గ సభ్యుల చేత వారు ప్రమాణ స్వీకారం చేయించారు. ముందుగా టీడీపీ వ్యవస్థాపకులు స్వర్గీయ నందమూరి తారక రామారావు విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా నూతనంగా ప్రమాణ స్వీకారం చేసిన కార్యవర్గ సభ్యులకు శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున టీడీపీ శ్రేణులు, నాయకులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు తెలుగుదేశం పార్టీ పార్లమెంటరీ కమిటీ ప్రమాణోత్సవానికి వచ్చేసినటువంటి అతిరథ మహారథులందరికీ కూడా మా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం. అంతేకాకుండా పార్లమెంటులో ఉన్నటువంటి అన్ని నియోజకవర్గాల నుంచి పెద్ద ఎత్తున మమ్మల్ని ఆశీర్వదించడానికి వచ్చినటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తున్నాం. ఈరోజు ఒక పటిష్టమైనటువంటి కమిటీ, అనుభవమైనటువంటి కమిటీ ఈరోజు లోకేష్ గారు కానీ చంద్రబాబు గారు కానీ పరిశీలన చేసి మంచి నిజాయితీ నిబద్ధత గలటువంటి ఎవరైతే ఉన్నారో ఆ సభ్యుల్ని ఈ కమిటీలో వేయడం జరిగింది. రానున్నటువంటి రోజుల్లో స్థానిక సంస్థల్లో కానీ ఇతర పార్టీ కార్యక్రమాల్లో కానీ చురుకైన పాత్ర పోషించడానికి కమిటీ బ్రహ్మాండంగా పనిచేస్తుందని చెప్పి సందర్భంగా మనవి చేస్తూ, ఈరోజు ప్రభుత్వం అనేక రకాల సంక్షేమ కార్యక్రమాలు చేస్తూ ఉంది. పెద్ద ఎత్తున ఈరోజు అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ ఉంది. ఈరోజు ఉపాధి యువతి యువకులకి అవకాశాలు కల్పించడంలో ఈరోజు లోకేష్ గారు పడుతున్నటువంటి తపన ఈ రాష్ట్రం మొత్తం అంతా చూస్తున్నాం. ఈ విషయాలన్నీ కూడా ప్రతి గడప గడపకి చేరవేయడమే ఈ పార్టీ తాలూకా ఉద్దేశం. ఈ కమిటీ తాలూకా తీరుతెన్నులు కూడా ఆ విధంగా ముందుకెళ్లాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మండల కమిటీలు కానీ, యూనిట్ ఇన్ఛార్జీలు కానీ, ఈరోజు క్లస్టర్ ఇన్ఛార్జీలు కానీ, అలాగే గ్రామ కమిటీల వరకు ఈరోజు పార్లమెంటరీ కమిటీ పరిశీలనలో పనిచేస్తాయి. తప్పనిసరిగా అన్ని కమిటీల్ని ముందుకు తీసుకెళ్లే బాధ్యత మేము అధ్యక్షుల వారి సహకారంతో ముందుకు తీసుకెళ్తామని చెప్పి సందర్భంగా మనం చేస్తా ఉన్నాం.
మీరేం చేస్తారు? ఈరోజు అనకాపల్లి పార్లమెంటరీ పార్టీ తెలుగుదేశం కార్యవర్గ ప్రమాణ స్వీకారానికి ఇచ్చేసినటువంటి కొల్లు రవీంద్ర గారికి, అదేవిధంగా ఎమ్మెల్సీ గారికి, ఇన్ఛార్జెస్కు, ఎమ్మెల్యేస్కు, చైర్మన్లకు, అదేవిధంగా పెద్ద ఎత్తున చేసినటువంటి ఏడు నియోజకవర్గాల్లో ఉన్నటువంటి కేడర్ అందరికీ కూడా ప్రత్యేకించి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఈరోజు ఏదైతే పార్టీలో ఉన్నటువంటి సీనియర్ నాయకుల్ని ఒక అపారమైన నమ్మకంతో కమిటీస్ అన్నీ కూడా బాధ్యతలు అప్పచెప్పారు. ఏదైతే చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ గారు కానీ, రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు కానీ మా మీద ఉన్నటువంటి నమ్మకానికి ఒమ్ము తేకుండా ఖచ్చితంగా మంచి పార్టీని బలోపేతం చేస్తూ, అదేవిధంగా కూటమిని కూడా సమన్వయపరుస్తూ స్థానిక ఎన్నికల్లో కూడా బ్రహ్మాండమైనటువంటి విజయం సాధించడానికి మా వంతు మా కమిటీ వాళ్ళందరూ కూడా కృషి చేసి గ్రామ స్థాయి నుంచి గ్రామ కమిటీలు వేశారు. అదేవిధంగా మండల కమిటీలు వేసాం. ఈరోజు పార్లమెంట్ కమిటీస్ కూడా పూర్తయ్యాయి. రాష్ట్ర కమిటీస్ కూడా త్వరలోనే పూర్తి చేస్తారు. మరి అన్నీ కూడా ఒక షెడ్యూల్ ప్రకారంగా ఒక నిబద్ధతతో ఖచ్చితంగా పనిచేసి పార్టీని బలోపేతం చేసి ఏదైతే ప్రజెంట్ ప్రభుత్వ కూటమి ప్రభుత్వం సంక్షేమం కానీ అభివృద్ధి కానీ ఏదైతే చేస్తూ ఉన్నారో అదన్నీ ప్రజల్లో తెలియపరుస్తూ మరి ఏ విధమైనటువంటి కార్యక్రమాలైనా సరే దిగ్విజయంగా పూర్తి చేసి ఈరోజు చేస్తున్నటువంటి ప్రతిపక్షాలు కొంతమంది ఏదో బుర్ర జల్లాలని చేసుకునే కార్యక్రమాలు చేస్తున్నారు. వారన్నింటిలో కూడా తిప్పికొడుతూ మరి ఈ రోజు ఉన్నటువంటి కమిటీ నలభై రెండు మంది కూడా నిష్పక్షపాతంగా ఖచ్చితంగా మేమందరం కూడా పనిచేసి తెలుగుదేశం కేడర్ని, తెలుగుదేశం అభిమానులందరూ కూడా మంచి ఎత్తున పరిపాలన అందిస్తూ తప్పకుండా మా కమిటీ అందరూ కూడా మంచి భవిష్యత్తులో అందరికీ కూడా సమన్వయం చేస్తూ పార్టీని బలోపేతం చేయడానికి మా మీద ఏదైతే పార్టీ నమ్మకం పెట్టిందో దాన్ని బ్రహ్మాండంగా దిగ్విజయంగా పూర్తి చేస్తానని మనం చేసుకుంటూ, అదేవిధంగా రానున్న రోజుల్లో పెద్దలందరూ చాలా సూచనలు ఇచ్చారు. ఆ సూచనల ప్రకారం కూడా ప్రతి నెల కూడా కమిటీ మీటింగ్స్ పెట్టి ప్రతి నియోజకవర్గంలో కూడా కేడర్తో మీటింగ్స్ పెట్టి ఖచ్చితంగా పార్టీని బలోపేతం చేస్తానని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.